హాయ్ అండి. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో ఆకుకూరలు. మన గార్డెన్లో అయితేనండి నేను ఒక పక్కగా ఇలాగా ఆకుకూరలు అయితే పెంచుకుంటానండి. వాటికి కావలసిన మెన్యూర్ అండి, చాలా చాలా లో కాస్ట్లోనే మనం అన్ని మొక్కలతో వేసే ఈ మెన్యూర్ అండి. ఈ మెన్యూర్ ఏంటిదని అయితే మీకైతే నేను చివర్లో అయితే చూపిస్తానండి. చాలా చాలా సింపుల్ అనమాట. నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. మా గార్డెన్లో అయితే నేను రకరకాలుగా ఇలాగా ఆకుకూరలు అయితే పెంచుకుంటానండి. ఎందుకని అంటారా, మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి ఆర్గానిక్గా పండించే ఆకుకూరలు కూడా నేనైతే ఒక ఐదు రకాలైతే పండించుకుంటాను. దాంట్లో వచ్చేసి తోటకూర, పాలకూర, చుక్కకూర, అలాగే మెంతికూర, పుదీనండి. అయితే నేను వీడియోస్ కోసం అని చెప్పి అన్నీ ఒకేసారి కోసి అయితే చూపించను. నాకు ఈరోజు తోటకూర అవసరం కాబట్టి ఈరోజు తోటకూరే కోసుకుంటాను. మిగిలినవి రేపు అవసరమైనప్పుడు మనం రేపు కోసుకోవచ్చండి. ఎందుకంటే వీడియోల కోసం అని కోసేసి చూపించి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిల్లో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయండి. అలాగైతే నాకు ఇష్టం లేదనమాట. నాకు ఎప్పుడు ఎంత అవసరమో అంత అయితే తీసుకెళ్తానండి. ఇంత హెల్తీగా ఉంటాయండి మా గార్డెన్లో. ఎందుకని అంటారా, చాలామందికి అయితే ఆకుకూరలు ఎక్కడ పెంచావని అడుగుతారు. ఒక సైడ్గా ఒక మూలకండి, కావాల్సినంత ఎండ వాటికి వస్తుంది, కావాల్సినంత నీడ వాటికి సరిపోద్ది అనమాట. నేనైతే ఆ విధంగా సెట్ చేసుకొని మార్చి మార్చి పెట్టుకుంటూ ఉంటాను. ఏ పెస్ట్ లేకోకుండా అలాగా హెల్తీగా మనం పెంచుకొని అంత ఆకుకూరలు మనం ఈ ఈ ఈ రోజుల్లో ఆకుకూర అనేది మంచివి అనేది రావట్లేదండి. ఎందుకంటే కెమికల్స్ కొట్టి, పురుగుల మందులు కొట్టి, డ్రైనేజీల్లో అవి మురికి నీళ్ళల్లో చేసి అమ్ముతున్నారు. కానీ ఇలాగ మనం పెంచుకొని తింటే అది మన కుటుంబానికి ఆరోగ్యము, మనకి ఆరోగ్యం అండి. ఇట్లాంటి ఆహ్లాదకరమైన పంటను కూడా మనం కోస్తూ ఉంటే చాలా చాలా సంతోషం కదా. ఇక చూస్తున్నారు కదా, పాలకూర కూడా ఉందండి. నెక్స్ట్ ఇంకొక టూ డేస్ తర్వాత అదైతే హార్వెస్ట్ చేస్తాను. వీటికి మనం ఏమీ లేదండి, మన ఎండాకులు, kitchen compost, manure, vermi compost ఇలాగనండి. ఎక్కువ వాటితోనే లైట్ వెయిట్గా నేనైతే తయారు చేసుకుంటాను అనమాట. ఆ చిన్ని సైడ్ ఆ చెట్ల నీడల్లోనే ఇట్లాగా నాకు కావాల్సిన ఆకుకూరలు అయితే నేను పెంచుకుంటానని. చూస్తున్నారు కదా, ఒక బుకే సైజులో ఉంది కదా, అచ్చం ఆ తోటకూర బుకే లాగానే ఉందండి. అయితే వీటికి సింపుల్గానండి, చాలా లో కాస్ట్లో ఏమీ లేకుండా మనం వేసుకోవచ్చు అన్నమాట. అదేనండి ఇది. మనం ఎట్లాగో మొక్కలకి కంపోస్టు కొంటాము, దాంట్లో కొంచెం టీ పొడి అండి. ఈ రెండు నైట్రోజన్ ఉంటుంది. మనకి ఆకుకూరలు కావాల్సిన నైట్రోజన్ వేస్తే చాలండి, చక్కగా హెల్తీగా పెరుగుతాయి. చూస్తున్నారు కదా, నేను అంతా కట్ చేసుకున్న తర్వాత వీటికి కొంచెం అండి, ఒక స్పూను మొక్కకు సరిపడా స్పూన్ అనమాట. అయితే నేను హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం వర్షం పడిందండి. ఇంకా ఒక గంట ఆగిన తర్వాత అయితే వేస్తున్నాను అనమాట. మీకు అది కూడా చూపిద్దాం. ఇలా ఎప్పుడైనా సరే మన హార్వెస్ట్ అయిన తర్వాత ఒక మన పిడికిళ్ళతో ఒక మూడు సార్లు అండి అలాగా టీ పొడిది కానీ కంపోస్ట్ కానీ వేస్తే చాలండి. మళ్ళీ మనం పదిహేను రోజుల వరకు వీటి వెంక మనం చూడనవసరం లేదు. వాటంతట అవే హెల్తీగా చక్కగా పెరిగిపోతాయండి. అట్లాగే పనిలో పని పాలకూర కూడా వేస్తాను. ఆకులు కూడా చూస్తున్నారు కదండి, ఎంత హెల్తీగా ఎంత పెద్దగా పెరుగుతున్నాయో. మీరు కూడా మీ గార్డెన్లో ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్.